Hello friends, welcome to Bebakka vlogsకి. నేనండి మీ బేబక్కని. నమస్తే, అందరు ఎలా ఉన్నారు? అయితే ఇవాళ మనకు మంచి టాపిక్ చెప్పుకుందామండి, ఆడవాళ్ళ గురించిను, మన సాంప్రదాయాలు, తర్వాత ఆడవాళ్ళ అలవాట్లు, ఇవి రెండు చెప్పుకుందాం. ముందు ఆడవాళ్ళ అలవాట్లు చెప్పుకుంటూ మన సాంప్రదాయాల్లో మనం ఎలా ఉండాలి ఏమిటి దాని గురించి మాట్లాడుకుందాం. ఓకేనా? పదండి అయితే వీడియోలోకి. Welcome అండి. ముందు ఏంటంటే ఆడవాళ్ళ గురించి మేము చెప్పుకుందాం అనుకున్నాం కదా. ఆడవాళ్ళు ఏంటంటే ఎక్కువగా నవ్వకూడదట. ఆడవాళ్ళు నిజమే, మా చిన్నప్పుడు కూడా మమ్మల్ని ఎక్కువ నవ్వుతే ఏంటి విరగబడి నవ్వు నవ్వుతున్నా, అలా నవ్వకూడదు, ఆడవాళ్ళు చక్కగా మట్టసంగా ఉండాలి అని తిట్టేవారు మమ్మల్ని అండి. అంతేకాదు ఎక్కువగా గంతులు కూడా వేయకూడదు. ఊరికే ఉరుకులు పరుగులు, ఇటు ఇటు తిరిగి అటు తిరిగి ఊరికే గెంతులు ఇలా జంపింగ్లు అవి చేస్తాం కదా. ఆడవాళ్ళు అవి చేయకూడదు. ఆడవాళ్ళు చేయకూడని పనులు ఇవి కొన్ని కొన్ని ఉన్నాయండి. అంటే అవి కేవలం ఇది ఏదో పట్టు కట్టుదట్టలు చేయడానికి కాదండి, మన ఆరోగ్యానికి మంచిది. అంటే నవ్వాలి, చిరునవ్వులు నవ్వాలి. ఆహాహా అని మగాళ్ళు నవ్వినట్టు మగాళ్ళు కూడా నవ్వకూడదు. అంటే మీరు అనొచ్చు ఆడవాళ్ళకో నవ్వు మగవాళ్ళకో నవ్వు అనొచ్చు. ఉన్నాయండి పద్ధతులు ఏమండి. ఇప్పుడు మనం కాదు అందరం సమానం అనేసుకుంటాం, కానీ మగవాడు సాధించుకొచ్చినట్టు అర్ధరాత్రి ఇలా ఆడది సాధించుకురాగలదా? సమానత్వం కొంతవరకే కోరుకోవాలి, అన్నింటిలో సమానత్వం కోరుకోకూడదు. కాబట్టి ఎక్కువగా నవ్వకూడదు. ఆ నవ్వు నాలుగు వేల చేయటం అన్నట్టు సామెత ఉంది కదా. అలాగే ఎక్కువ గెంతులు వేస్తుండడం, జంపింగ్లు చేస్తుండడం అలా నడవకూడదు. ఆడది ఎంతో అందంగా మృదువుగా నడుస్తూ ఉండాలి. ఎంతో చూస్తున్న హంసలా నడుస్తుందమ్మా ఆవిడ అని అలా అలా అంత బాగా నడవాలి. తర్వాత ఏంటి, ఆహ్వానం లేని చోటుకి వెళ్ళకూడదు. నిజమే కదా, ఎక్కడికైనా మనకు ఆహ్వానం లేదు, మనకు పిలుపు లేదు, అయినా మనం ఏంటంటే మన వాళ్ళే పిలవలేదు, పొరపాటు అయిపోయిందని వెళ్తాం అనుకోండి. వాళ్ళు నిజంగా కావాలి పిలవలేదేమో, అక్కడికి వెళ్ళింది మీరు వచ్చారా, మిమ్మల్ని పిలవలేదనుకుంటున్నాను నేను అని అన్నారనుకోండి, చాలు ఒక్క మాటకి మన తల తీసుకెళ్ళి గోతులో పెట్టేసుకోవచ్చు అనమాట. అంత చిరాకేస్తుంది, అంత అవమానం. ఆ అవమానాన్ని పొందడం కన్నా వాళ్ళు ఆహ్వానం చేయలేదు, పోన్లే వాళ్ళకేం సమస్యలు ఉన్నాయో మర్చిపోయారో, లేదా మనకి పిలవాలని పిలవలేదో అనేసుకుని మనం హ్యాపీగా ఇంట్లో ఉండాలండి. ఒకటి తప్పినా తప్పిందని, అంతేగాని వాళ్ళు పిలవలేదు కానీ మనం విడిపోదాం, ఏంటి వాళ్ళకి అంత గేరేమిటి, మనం ఎందుకు పిలవలేదు, ఇలా రకరకాలు అనుకొని మనసు పాడు చేసుకోకూడదు. అక్కడికి వెళ్ళి అవమానాలు పొందకూడదు. వీధులందు వాడలందు తిరగకూడదు. అది పూర్వం అండి. ఇప్పుడు ఎవరు తిరగకపోతే ఎవరి పనులు అవుతాయండి? ఆడవాళ్ళం ఎవరు ఇప్పుడు ఇవాళ రేపు ఆడవాళ్ళు చెప్పాను కదా స్వతంత్రంలో మనం కూడా సమానత్వం అంటున్నప్పుడు మొదటిది. రెండోది ఏంటంటే పూర్వం ఏంటంటేనండి పల్లెటూరులాగా ఇంటి నిండా పొలాలు అవి ఉండేవి.
ఇంటి బయట పనులంతా భర్తలు చేసేవారు, పిల్లలు చేసేవారు, రైతులు పనివాళ్ళు చేసేవారు. ఇప్పుడు అలా కాదు కదా, ఆడవాళ్ళు అన్ని పనులు వాళ్ళే, వాళ్ళు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. తిరగచ్చు, కానీ ఎప్పుడు తిరగకూడదు, అర్ధరాత్రి అపరాత్రి అలా తిరగకూడదు. అలాంటి మంచి సంసారపక్షమైన ఆడవాళ్ళు ఎవరు కూడా రాత్రిళ్ళ పూట ఎక్కువ బయటికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండాలి. ఏం చేసుకున్నా సాయంత్రం ఐదు లోపున పనులు చేసుకొని ఉండిపోవాలి, అంతేకాని ఎక్కువ బయట తిరగకూడదు. తర్వాతది అలవి కాని చోట అధికలు మనరాదు. మనము ఎక్కడ మనకు అక్కడ అవసరం లేదు, వాళ్ళు మన గురించి వాళ్ళకి చెప్పక్కర్లేదు, వాళ్ళ గురించి మన గురించి వాళ్ళతో ఏం మాట్లాడక్కర్లేదు. అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళతో మన వాళ్ళకి మనతో మా మనతో మాట్లాడడం ఇష్టం లేదు, మన మాటలు వినడం ఇష్టం లేదు. అలాంటప్పుడు అక్కడికి వెళ్ళి తర్వాత ఖాళీగా కూర్చున్నాం, ఏదో కూర్చుంటాం, కుర్చీలో కూర్చుంటాం, లేదా ఎక్కడో కాళ్ళు ఇలా ఇలా చాలామంది కాళ్ళు ఊపుతారండి. అది ఆడవాళ్ళకే కాదు మగవాళ్ళకి కూడా దరిద్రమేనండి. కాళ్ళు ఊపితే అష్టదరిద్రాలు వస్తాయంటారు చాలామందికి. అంటే కొంచెం జబ్బున్న వాళ్ళు కాళ్ళకి ఏమైనా వణుకులు అలాంటి జబ్బులు ఉన్న వాళ్ళు ఏంటంటే స్టడీగా పెడితే వాళ్ళకి వణుకు తిమ్మిరెక్కిపోవడం అలాంటి వాళ్ళు ఊపుతారు. కానీ ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు, హెల్తీగా ఉన్న వాళ్ళు ఎవ్వరం కూడా కాళ్ళు అస్తమానం ఊపకూడదు. ఊపితే పరమ దరిద్రం. తర్వాత ఏంటి, ఆడవాళ్ళకి పుట్టిళ్ళు వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, చాలా డబ్బున్న వాళ్ళు. అత్తవారు సాంప్రదాయంగా మధ్యతరగతి కుటుంబీకులు. అలాగని అస్తమానం మా పుట్టింట్లో ఎంత ఉంది అంత ఉంది అని ఇక్కడ గొప్పలు చెప్పుకుంటూ పుట్టింటికి వెళ్ళకూడదు. పుట్టింటికి వెళ్ళామా ఇక్కడ మన విలువ తగ్గిపోతుంది, యువతల వాళ్ళని చిన్న చూపు చూసినట్టుంటుంది. మనకి ఈ అత్తిల్లు అవసరం కానీ ముఖ్యం కానీ పుట్టిల్లు పుట్టిల్లు మర్యాద నిలబెట్టాలి, పుట్టిల్లుకి వెళ్ళాలి. కానీ ఎప్పుడో ఓసారి ఓ పండగ పబ్బం లేదు అనుకుంటే ఏదైనా ఫంక్షన్స్ అవుతే వెళ్ళాలి. అంతేగాని పుట్టినే అస్తమానం వెళ్ళి మా పుట్టింటికి అంత ఉంది, ఇంత గొప్పలు అంత గొప్పలు, పుట్టింటి గొప్పలు అత్తవారింటి దగ్గర ఎప్పుడూ చెప్పకూడదు. తర్వాత ఏంటంటే వాకిట్లో వాకిట్లో ఉంటాయి కదా, ఇదివరకు కిందన వాకిలి, ఇప్పుడైనా మన బాల్కనీలో రోడ్డు మీద నిల్చొని తల దువ్వుకోకూడదు. ఆడవాళ్ళు అసలు జుట్టిప్పి ఎప్పుడూ తిరగకూడదు ఇంట్లో ఎక్కువసేపు. ఒక గదిలో నీవు అద్దం ముందు కూర్చొని, ఒక పూర్వం ఏంటంటే కిందన కూర్చొని చక్కగా మఠాలు వేసుకొని అద్దం మీద కూర్చొని అద్దం కిందన పెట్టుకొని, నిలువుట అద్దాలు తక్కువ ఉండేవి కాబట్టి దువ్వెంత దువ్వుకొని అక్కడి నుంచి అన్నీ ఒబ్బిడిగా జుట్టు అన్ని. ఎందుకంటేనండి వాకిట్లో నిలబడి ఇంట్లో మధ్య వాళ్ళ మధ్య గదిలో హాల్లో నిల్చొని దువ్వుకున్నా ఆ వెంట్రుకలన్నీ పడతాయి. అవి తిన్న వాటన్నిటిలోకి మనం ఎక్కడ అన్నం అవి తింటుంటామో వాటిల్లోకి వస్తాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనే వాకిట్లో నిలబడి కానీ ఇంటి మధ్యలో కానీ తల దూకోకూడదు. ఎక్కడో ఓ రోజు ఓ జాగా పెట్టుకోవాలి, అద్దం దగ్గర దూకోవాలి. కిందన వెంటనే తలపడ్డ తల వెంట్రుకలు చిక్కంతా తీసి పారేయాలి. తల వెంట్రుకలు తొక్కితే అట దరిద్రం అటండి. కాళ్ళ కింద తల వెంట్రుకలు పడకూడదు. మన తల వెంట్రుకలు ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా చాలా రకాల అన అనర్థాలు జరుగుతాయి. అంటే ఎవరి కాళ్ళ కింద పడ్డా లేకపోతే కొంతమంది అండి, అంటే నాకు తెలీదు చెప్పుకోవడం, ఈ తల వెంట్రుకలు దొరికితే వాళ్ళ మీద చేతబడులు చేస్తారట. అందుకే మనం తల వెంట్రుకలు బయట పెట్టకూడదు, బయట పడకూడదు. మనం డస్ట్బిన్లో వేసి అది బయటికి వెళ్ళిపోతాయి అంతే తప్ప అస్సలు బయట నిలబడి దువ్వడం, హాల్లో దువ్వడం, వంటగదిలో దువ్వడం ఇలాంటివి చేయకూడదు. ఒక రూమ్లోని మీ బెడ్రూమ్లోనో ఎక్కడో ఒక అద్దం ఉంటుంది కదా, అక్కడ దూకొని అక్కడే చిక్కు తీసి ఆ తల వెంట్రుకలని కింద వేరేసి బయట పడేయాలి. తర్వాత ఏంటి, భర్త వద్దన్న పనులు చేయకూడదు. అలాగంటే ఇవాళ భర్తలు చాలామంది అవన్నీ వద్దంటారు, అన్నీ కాదు, చాలా ముఖ్యమైన పనులకి నేను చెప్తున్నాను. చాలా కొన్ని కొన్ని ఇంపార్టెంట్ పనులు ఉంటాయి. భర్త ఎక్కడికో మనం వెళ్తూ ఉంటాం, మనం వెళ్ళొద్దు, మీరు వెళ్ళొద్దు, అక్కడ మంచిది కాదు, అక్కడ మంచి జరగదు అన్నాను, మానేయాలి. ఏమో అతను ఏ అనుభవం మీకు చెప్పారో. లేదు ఇంకేదైనా విషయం నువ్వు ఇలా చెయ్యొద్దు, ఇలా చేయ ఇలా ఉండొద్దు అంటే ఓకే అనేసి మనం వాళ్ళకి తగ్గట్టుగా మ్యాక్సిమం వాళ్ళకి తగ్గట్టుగా ఉండాలి. లేకపోతే మనం మన అవసరాన్ని బట్టి మనం అక్కడ మనం వాళ్ళ మాట వినాలి. ఎప్పుడు శుచిగా శుభ్రంగా ఉండాలండి ఆడవాళ్ళు. పొద్దునే లేచి స్నానం చేసి తలదూకొని చక్కగా బొట్టు పెట్టుకొని కళ్ళకు కాటిక పెట్టుకొని కలకల్లాడుతూ నవ్వు తలలో పూలు పెట్టుకొని శుచిగా శుభ్రంగా ఉన్న దాంట్లో మంచి బట్టలు కట్టుకొని శుభ్రంగా ఉంటే ఇంటికి లక్ష్మీదేవికి వచ్చినంత ఇదిగా ఉంటా ఉండాలి ఆడవాళ్ళు. మన ఇంటికి లక్ష్మి ఎంతో ప్రీతిగా వస్తుంది ఆడవాళ్ళని చూసి. ఇల్లు చూసి ఇల్లాన్ని చూడంటారు కదా, ఇల్లు వాకిలి మనము కూడా శుభ్రంగా ఉండాలి. తర్వాత ఏంటంటే మనకున్న దాంట్లో ఎంత ఉందో అంత, నీ దగ్గర పది రూపాయలు ఉంటే ఒక రూపాయి దానం ధర్మం చెయ్యి. లేదని ఇప్పుడు ఎవరిని అడిగితే లేదు లేదు అనకండి. అయితే వాళ్ళ ముష్టి వాళ్ళు ఏంటంటే మన దగ్గర కన్నా వాళ్ళ దగ్గర కోట్ల ఆస్తులు ఉంటున్నాయి. అలాంటి వాళ్ళకి ఏంటంటే తిండి లేదమ్మా అన్నప్పుడు హోటల్కి తీసుకెళ్ళి తిండి పెట్టించండి. ఛాయ్ తాగుతానమ్మా అంటే పక్కనే టీ బడ్డీకి తీసుకెళ్ళి టీ తాగించండి. అలాంటి దాన ధర్మాలు చెయ్యండి. అదే దానం దానం చేసేది ఏంటంటే ఎవరికి పడితే వాళ్ళకి దానం చేయకూడదు. అవతల వాళ్ళ అవసరాన్ని బట్టి చూసి ఓ బట్ట దానం, తిండి దానం, డబ్బులు దానం, ఏదైనా సహాయాలు చెయ్యాలి. అంతేగాని ఎవరికి పడితే ఎలా పడితే అలా దానాలు చేయకండి. దాన ధర్మాలు చెయ్యాలి కానీ చూసి చెయ్యాలి అన్నమాట. ఎవరికి అవసరమో వాళ్ళకే చెయ్యాలి. తర్వాత చాలామందికి ఉంటుందండి ఈ జబ్బు, నేను చూశాను. వా ఎవరో డబ్బున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళని చూసి ఈర్ష్యపడ్డం ఎందుకండి? మనకేం తక్కువ ఉంది? మన దేవుడు మనకి ఎంత ఇచ్చాడు, మనకి ఇంతే అవసరం, నీకు మన జీవితానికి ఎంత అవసరం అంతే డబ్బు ఇస్తాడు. ఆ ధనికులు వాళ్ళకి అంత బంగారం ఉంది, వాళ్ళకి అన్ని చీరలు ఉన్నాయి, వాళ్ళు భలే కట్టిన చీర కట్టరు, లేకపోతే వాళ్ళు భలే నగలు పెట్టుకుంటారు, వాళ్ళ ఇల్లు ఎంత బాగుంటుంది, వాళ్ళ ఇంట్లో వస్తువులు ఎంత బాగుంటాయి అని ఈర్ష్య ఎప్పుడు పడకూడదండి. ఈర్ష్య పడితే ఏమిటవుతుందో తెలిసిన చాలా ఇంపార్టెంట్ విషయం, మనకు ఉన్నది ఊడ్చిపెట్టుకుపోతుందట. అందుకే ఈర్ష్య పడకూడదు, ఉన్న దాంట్లో తృప్తి పడాలి.
ఇంకో చెడ్డ అలవాటు ఏంటి తెలిసిన, హేళన చేయడం. అంటే లేని వాళ్ళని చూసి, చూసావా వాళ్ళు ఎలా ఉన్నారు, ఏం చీర కట్టుకున్నారు, ఎలా ఉన్నారు, వాళ్ళు గంజి తాగుతున్నారు, ఉప్పు వేసుకొని గంజి తాగుతారు, వాళ్ళకి ఏమీ తినరు, ఇలా హేళన చేయకూడదండి. వాళ్ళకి లేక లేకపోబట్టే కదా వాళ్ళు అలా ఉన్నారు. నీకు ఇష్టమైందో ఓ రూపాయి సాయం చేయి, ఓ బట్ట సాయం చేయి, ఇంత కూర సాయం చేయి, అంతేగాని లేదు నీకు ఇష్టం లేదు చేయడానికి నీకు శక్తి లేదు, నోరు మూసుకొని కూర్చో. అంతేగాని హేళన మటుకు చేయకెప్పుడు. హేళన చేస్తున్నందువల్ల కూడాను రేపొద్దున ఏ నీ పరిస్థితి ఎలా ఉంటుందో నీకు తెలియదు. నువ్వు హేళన పడవలసిన అదే స్టేజ్కి నువ్వు వస్తే నువ్వు ఎంత హేళన పడతావు, అప్పుడు నువ్వు ఎంత మనోక్షోభ అనుభవిస్తావు. కాబట్టి ఎప్పుడు డబ్బు లేని వాళ్ళని చూసి హేళన చేయకండి. ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే అన్నదమ్ముల్ని పుట్టింటి వాళ్ళని అగౌరవపరచకండి. ఎవరన్నా అన్నారనుకోండి, మా అన్నని అనకండి, మా తమ్ముడిని అనకండి. మీకు ఎందుకు వాళ్ళని అనాల్సిన అవసరం? మనం మనకున్నవి మనకున్నాయి, వాళ్ళకున్నాయి వాళ్ళకున్నాయి, వాళ్ళని అగౌరవపరచకండి అని ఎప్పుడు కూడా పుట్టింటి వారిని చులకన చేయకూడదండి. ఎప్పుడు ఎవరి దగ్గర కూడాను మా పుట్టింటి వాళ్ళు ఇంతే, చాలామంది డబ్బు ఉన్న వాళ్ళు వాళ్ళు కొంచెం పుట్టింటి వాళ్ళు డబ్బు లేని వాళ్ళు ఎంతో చులకనగా చూస్తారు. ఎప్పుడూ చులకనగా చూడకండి. పుట్టింటి వాళ్ళకి గౌరవం ఇస్తే వాళ్ళు ఎప్పటికైనండి ఆపదలో ఆదుకునేది అన్నదమ్ములేనండి. కాబట్టి వాళ్ళకి గౌరవం ఇచ్చామనుకోండి, ఎప్పుడు ఇలా ఉండిపోం, ఈరోజు ఇలా రెచ్చిపోతూ ఉంటాము, డబ్బులు ఉంటాయి, అన్ని అందం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది. రేపటి రోజు మనకి ఏది పోతుందో తెలియదు. ఆరోగ్యం పోవచ్చు, అందం పోవచ్చు, డబ్బులు పోవచ్చు. అప్పుడు నాన్న వాళ్ళు మన ఆదుకుంటారు. వాళ్ళని అగౌరవపరిస్తే వాళ్ళు చాలా బాధపడతారు, మన దూరం పెడతారు, మనకి ఏ విధంగా సాయం చేయరు. అలాగే అప్పచెల్లెళ్ళని కూడానండి, ఇది కూడా చెప్తున్నాను. అలాగే అప్పచెల్లెల్ని అన్నదమ్ములు కూడాను హేళనగా చూడకూడదు, చులకనగా చూడకూడదు. వాళ్ళ మీ భర్త భర్త ఇలాంటి వాడు, నువ్వు ఇలాంటి దానివి, నీ పిల్లలు ఇలాంటి వాళ్ళు, ఇలా కూడా అంటూ ఉంటారు. నీకున్నది నీకుంది, నాకున్నది నాకుంది, నువ్వెందుకన్నావు అని ఒక మాట అప్పచెల్లెలు అందనుకోండి, మొహం తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకుంటాడంటే అన్నదమ్ముడు. కాబట్టి తప్పు, అన్నదమ్ములు కూడా అప్పచెల్లెళ్ళు హేళన చేయకూడదు, అప్పచెల్లెళ్ళు అన్నదమ్ములు హేళన చేయకూడదు. ఎవరికైనా గౌరవ మర్యాదలు ఇచ్చి పుచ్చుకుంటేనే ఎంతో హుందాగా, అందంగా, ఆరోగ్యంగా ఉంటాం. లాస్ట్ పాయింట్ ఏంటంటే, భర్త అన్నీ మనం కోరినవన్నీ తెచ్చగలిగే స్థితిలో ఉంటారా? తేలేరు కదా. ఏవో ఒకడు ఒకసారి ఆర్థికంగా కావచ్చు, లేదా వాళ్ళ టైం లేకపోవచ్చు, ఏదో ఒకటి పరిస్థితుల్లో తేలేకపోతే భర్తని హీనంగా చూడడం, ఏవో ఇచ్చి నోటికి వచ్చినట్టు మాట్లాడడం, ఇంటి మధ్యలో కూర్చొని శోకాలు, ఏడుపులు, మొత్తుబళ్ళు, గొడవలు ఇవి చేయకూడదు. మా ఏది తెచ్చారో దాంతో ఉండాలి. తేగలేదు మీకు కావాలి, ఆ టైంకి ఊరుకోవాలి, మళ్ళీ అడగాలి, మళ్ళీ చేసి మీకు అతను తీర్చగలిగే స్టేజ్లో ఉండి మీ తీ మీరు మీకు బాగా కోరిక బలమైందనుకోండి, అప్పుడు మెల్లిగా మాట్లాడి చేసుకోవాలి. కానీ ఇంట్లో గొడవలు, శోకాలు, తిట్లు, గో ఇవన్నీ పనికిరావండి. ఇవన్నీ పని ఏడ్చి ఏమి సాధిస్తాం? ఏమి సాధించాం. గొడవపడి ఏం సాధిస్తాం? మంచి మనకు కొంచెం మనస్పర్ధలు వస్తాయి.
నవ్వుతూనే ఉండాలి. భర్త చేత వస్తువు తెప్పించుకోవాలి లేదా పని చేయించుకోవాలి. అంతేగాని గొడవలు పడకూడదు, శోకాలు పెట్టకూడదు. ఇవండి మన ఆచారాలు, ఆడవాళ్ళు చేయవలసిన పనులు చెప్పాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.